నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలోని వలేటివారిపాలెం మండలంలో వెలసి ఉన్న మాలకొండ పుణ్యక్షేత్రంలో భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న ఎవరు పట్టించుకోకపోవడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు సొంత మండలమైన వలేటివారిపాలెంలో ఆ పుణ్యక్షేత్రం ఉంది. మాలకొండలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి అన్ని జిల్లాల నుండి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని, ఎటువంటి అవినీతి అక్కడ జరగకూడదని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పదే పదే ఆదేశాలు జారీ చేస్తున్న మాలకొండ దేవస్థానం అధికారులు మరియు సిబ్బంది ఎమ్మెల్యే ఆదేశాలు లెక్క చేయడం లేదు. అసలు అక్కడ జరుగుతున్న అవినీతిలో కొంత భాగం BSBNEWS మీ ముందుకు తీసుకువస్తుంది. మరిన్ని ఆధారాలతో మరొక ఎపిసోడ్ లో అక్కడ అవినీతి భాగోతం బయటపెడతాం.
కందుకూరు నియోజకవర్గంలోని వలేటివారిపాలెం మండలం మాలకొండ గ్రామంలో వెలసియున్న లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఒక పుణ్యక్షేత్రంగా నెలకొంది. స్వామి దర్శనానికి తండోపతండాలుగా కందుకూరు నియోజకవర్గ పరిధిలోని భక్తులే కాకుండా ఇతర జిల్లాల నుండి సైతం భక్తులు వస్తుంటారు. వారంలో శనివారం మాత్రం అధిక సంఖ్యలో భక్తులు స్వామి దర్శనానికి వస్తుంటారు. ఇది ఇలా ఉంటే వాహనాల పార్కింగ్ కోసం వసూలు చేసేందుకు దేవస్థానం వారు పాట పెడుతుంటారు. ఆ పాటలో పాడుకున్న వారు స్వామి దర్శనం కోసం వచ్చే వాహనాల యజమానుల వద్ద పార్కింగ్ కోసం రసీదులు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తుంటారు. అయితే వారు ఇచ్చే రసీదులో మాత్రం తేదీ ఉండదు, ఆ రసీదు దేనికి ఇస్తున్నారో ఆ వాహనం నెంబరు ఉండదు, పాట పాడిన వారి సంతకము ఉండదు. అలా ఇచ్చిన రసీదుపై అనేక అనుమానాలను భక్తులు వ్యక్తం చేస్తున్నారు. వసూలు చేస్తున్న నగదు నేరుగా దేవస్థానంకు చెందుతుందా లేక ప్రైవేట్ వ్యక్తులకు చెందుతుందా అని అనేక అనుమానాలకు దారితీస్తుంది. రసీదు ఇస్తున్నారు కానీ వాహనాల పార్కింగ్ వద్ద మాత్రం వాహనాలను సక్రమంగా పెట్టే పద్ధతి ఉండదు, వాటిని పర్యవేక్షించాల్సిన సిబ్బంది ఉండదు. దీంతో ముందుగా వచ్చి వాహనాన్ని పార్కింగ్ చేసిన యజమాని తన వాహనంను బయటకు తీసుకొని పోవటానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని భక్తులు ఆరోపిస్తున్నారు. భక్తులు తలనీలలు ఇచ్చే వద్ద కూడా అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేవస్థానం వారు మాత్రం తలనీలలు తీసుకున్నప్పుడు ఎవరికి డబ్బులు చెల్లించవద్దని బోర్డులు పెట్టారు. నేరుగా దేవస్థానం వారే 25 రూపాయలు భక్తుల వద్ద వసూలు చేస్తున్నారు. అయినా భక్తుల నుండి సిబ్బంది దొరికినంత దోచుకుంటున్న అధికారులు మాత్రం చూస్తూ మౌనం వహిస్తున్నారు. వారి మౌనం వెనుక ఎవరి వాటా వారికి వస్తుందన్న స్పందనగా భక్తులు ఆరోపిస్తున్నారు. ఇదే కాకుండా మాలకొండ దేవస్థానంలో అనేక అవినీతి జరుగుతుందని భక్తులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని చెప్పుకుంటున్నారు. ఈ విషయంపై సంబంధిత దేవాదాయ శాఖ అధికారి సాగర్ బాబును వివరణ అడిగితే చెప్పే ముందు మీకు నచ్చింది రాసుకోండి అంటూ నిర్లక్ష్యం సమాధానమిస్తూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఒక పక్క స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మాలకొండ దేవస్థానంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులతో పాటు ఎటువంటి అవినీతి జరగకూడదని పదే పదే ఆదేశాలను జారీ చేస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్న దేవాదాయ అధికారులు మాత్రం ఎమ్మెల్యే ఆదేశాలను లెక్క చేయడం లేదు.
మాలకొండ దేవస్థానంలో జరుగుతున్న అవినీతిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి భక్తుల నుండి దోచుకుంటున్న దోపిడీని అరికట్టాలని భక్తులు కోరుకుంటున్నారు.